తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ చెందిన దళితులపై దాడులు చేస్తున్నారని వారికి రక్షణ లేకుండా పోతుందని దళితత్ల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు నీల నాయంద్ర అన్నారు ఒంగోలులోని ఆయన కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సంతనంద మండలం పేలమడి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ మాజీ జెడ్పీటీ సభ్యులు వివరం గోవిందుపై అదే గ్రామానికి చెందిన అగ్రవణాలకు చెందినటువంటి ఈతర విష్ణపర్తీ దాడి చేసి అవమానపరిచారని దీనిపై పోలీసులు ఇరువర్గాల మీద కేసు నమోదు చేసిన దారుణం అంతేగాక ఇతర విష్ణువర్తంపై ల్యాండ్ గ్రామీణ కింద కేసు నమోదు చేయాలని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు

కుక్కడ దాడిలాగా అగ్గర కులాల దాడి జరుగుతుంది దీనికి నిదర్శనమే వివరం అని తెలుగుదేశం పార్టీ మాజీ మండలాధ్యక్షుడు జెపిడిసి మెంబరు అందరికీ సుపరిచిత్తుడు ఇతనికి కానమెంట్రు పొలం ఉంది సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై తొమ్మిది వారు వన్ ఇయర్లో డెబ్బై ఎనిమిది సెట్లు ఉంది అదేవిధంగా వాళ్ళ చిన్నానగోడ ఉంది ఈ భూమిని తను సాగు చేసుకున్నాడు ఇతనికి ఆన్లైన్ ఇచ్చారు అదేవిధంగా పాస్ పుస్తకం ఉంది కానీ పాస్ పుస్తకం ఉంది పాస్ పుస్తకం ఉంది కానీ ఇతను సాగు చేసుకుంటున్న భూమిని అదే గ్రామానికి సంబంధించిన నమ్మకలుస్తుడు తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుడు విష్ణువర్ధన్ అనే అతను ఇతను మీద దాడి చేసి పన్నెండో తారీఖున ఈ నెల పన్నెండవ తారీఖున ఇతను పొలంలో ఉంటే ట్రాక్టర్ తోటి వచ్చి ఇతని పొలాన్ని ఆక్రమంగా ఆక్రమించి దౌర్జన్యం చేసి ఇతన్ని పట్టడం జరిగింది ఇతని మీద హత్య ప్రయత్నం చేశాడు ఇతను భూమిని ఆక్రాంతంగా అంతకుముందు కూడా భూమిని ఆక్రమించబోయాడు అయితే ఈ ఘటన ఈ నెల గవర్నమెంట్ హాస్పిటల్లో చేరాడు చేరిన తర్వాత అప్పుడు జిల్లా కలెక్టర్ రాజాబాబు గారు కూడా ఆకస్మికంగా అండ్ వేరే పర్యటనలో హాస్పిల్కి జిల్లా కలెక్టర్ రాజాబాబా గారు ఆయన ఫిర్యాదు చేశారు అయితే ఈ ఘటన జరిగిన వెంటనే అతని మీద కేసు కట్టారు కానీ అతని మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు కట్టలేదు కేవలం కొట్టారు ఇతన్ని ఇతను కొడుకుని స్వాట్లో ఇద్దరిని కొట్టడం జరిగింది ఇద్దరిని కొట్టినా కానీ సాధారణమైన కేసు కట్టారు తర్వాత ఇతని మీద మళ్ళీ కౌంటర్ కేసు కట్టారు ఇతను అతను కొట్టినట్టు అతను హాస్పిటల్లో చేరి గాయాలు లేకపోయినా కానీ అధికార బలంతో అతని మీద మరల కేసు కట్టడం జరిగింది అది ఏడు వందల ఎనభై ఐదు బార్ ఇతని మీద కేసు కట్టింది ఏడు వందల ఎనభై మూడు ఏడు వందల ఎనభై మూడు ఇతని మీద కేసు కట్టింది అతని మీద ఇతను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇతని మీద ఇద్దరి మీద అతను కేసు పెట్టడం మళ్ళా హాస్పిటల్ జరిగే గాయాలపై అంటే కొట్టి మళ్ళీ వాళ్ళే కేసు పెట్టారు ఇప్పుడు రెండు కేసులు కౌంటర్ కేసులు అంటున్నారు డిఎస్పి ఈ కేసు విచారణ మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పి కుమార్ గారికి జిల్లా ఎస్పి హర్షవర్ధ ప్రావు అప్పచెప్పడం జరిగింది దీని మీద నిన్ననే ఆయన విచారణకు పోయారు ఇంకా ఈ కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు అంటే సర్పంగాని తన పిల్లలను తానేదిన్నట్టు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు ఇన్ని సీనియర్ నాయకుడు నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు మండలాధ్యక్షుడు చేశాడు సొంతమడు ఎడ్పీటీసీ మెంబర్గా చేశాడు ఈ రోజుకి ఎంపీలతో ఎమ్మెల్యేలతో అందరితో కూడా తెలుగుదేశం ఇన్టీ రామారావు కుమార్తెలైన పురదర్శనం పార్టీ మారిందే కానీ వీళ్ళు మానవులు పార్టీ మారల పాపం వీళ్ళు ఆట ఆడే ఉండడు తెలుగుదేశంలో కానీ తెలుగుదేశంలో ఉన్న కానీ అధికారంలో ప్రతిపక్షంలో ఉంటే కొడుతుంది వేరు అధికారంలో ఉన్నప్పుడే ఈయన భూమిని కబ్జా చేయడానికి అదే గ్రామానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు పచ్చ చొక్కా నాయకులు ఈ మీద దాడి చేశారు వెంటనే వాళ్ళని ల్యాండ్ గ్రాపింగ్ కింద అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం